Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గతం నుంచి మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం, షర్మిల గారు ఏపీ కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అని చెప్పేసి ఎన్నో వార్తలు కూడా వచ్చాయి. సో ఇప్పుడు ఆమెని ఏపీ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా చేయబోతున్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ న్యూయార్క్ కూడా అనౌన్స్ చేసే ఛాన్స్ ఉంది అని అంటున్నారు. అలాగే ఆమె కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తుంది, దీనికి టీడీపీ మద్దతు కూడా తెలుపుతుందన్న వార్తలు కూడా వస్తున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
యా, మొన్నటి వరకు మనకు తెలంగాణ రాజకీయాలు చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్ర రాజకీయాలకి మళ్ళీ మళ్ళింది. సో ఇది రెండు పరిణామాలు జరిగాయి. ఒకటేమో ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుని కలవడం, తర్వాత షర్మిల క్రిస్మస్ గిఫ్ట్ లోకేష్కి పంపించడం, దానికి ఆయన కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ పెట్టడం. నిజానికి లోకేష్ పెట్టకపోతే మనకు పంపించినట్టు తెలిసేది కాదు, ఈమె పంపించినట్టు ఎక్కడా చెప్పలేదు, కానీ లోకేష్ దాన్ని బయట పెట్టాడు. సో ఇది చాలామంది షాక్ అయ్యారు. సడన్గా లోకేష్ తెలుగుదేశానికి బద్ధశత్రువు, సారీ వైసీపీకి బద్ధశత్రువు, ఈమె ఒకప్పుడు తెలుగుదేశానికి వ్యతిరేకంగా bye bye Babu, bye bye Lokesh అని స్లోగన్స్ ఇస్తూ తిరిగిన వ్యక్తి. అలాంటి ఆమె సడన్గా వైఎస్ఆర్ కుటుంబం తరపున మీకు మీ కుటుంబానికి క్రిస్మస్ శుభాకాంక్షలు, new year, blessed new year అని పెట్టడం అనేది షాక్కి గురి చేసింది. అయితే దీని నుంచి ఏంటంటే చాలామంది ఈమె తెలుగుదేశంలో చేరబోతుంది అందుకనే ఇట్లా పెట్టింది అని కూడా ఊహాగానాలు వచ్చాయి. దాన్ని ఈవెన్ తెలుగుదేశం సపోర్ట్ చేసే కొన్ని కొన్ని పత్రికలు కావచ్చు, మీడియా సంస్థలు కావచ్చు, వాళ్ళు కూడా ఈ ఊహాగానాలు చేశారు. ఏమేమన్నా వస్తుందా, వచ్చి కడప నుంచి నిలబెడతారు అని. ఎందుకంటే అసలు వివేకానంద రెడ్డి హత్యే ఈమె వల్లే జరిగింది అనేది కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఈమె వల్ల అంటే ఈమె ఈమెను ఎంపీగా చేయాలని వివేకానంద రెడ్డి పట్టుబట్టాడని, జగన్ ఒప్పుకోకుండా అవినాష్ రెడ్డిని ప్రకటించాడని, ఈయనకి ఇష్టం లేకపోయినా అవినాష్ రెడ్డి తరపున క్యాంపెయిన్కి వెళ్ళాడు. కానీ ప్రధానంగా అయితే ఒక పక్క క్యాంపెయిన్కి వెళ్తున్నా కూడా గట్టిగా దాన్ని వ్యతిరేకిస్తున్నాడు అనేది వీళ్ళ వర్షను. కానీ వైసీపీ వాళ్ళు ఏం చెప్తారంటే ఆయన వ్యతిరేకించేటైతే ఓపెన్గా క్యాంపెయిన్లకి ఎందుకు వెళ్ళి ఆయన గెలిపించమని అడుగుతాడు, అదంతా తెలుగుదేశం సృష్టి అని వీళ్ళు చెప్తున్నారు. ఏదేమైనా ఇదే వెర్షన్ని సిబిఐ కూడా అఫీషియల్గా చెప్పింది. అంటే అవినాష్ రెడ్డికి మోటివ్ ఏంటంటే ఈయన్ని అడ్డు తొలగించుకోకపోతే తనని గెలవడానికి అడ్డుపడతాడు అన్న మోటివ్ ఉంది. ఎందుకంటే అతను నిలబడడం ఇష్టం లేదు, షర్మిల కానీ లేకపోతే విజయమ్మ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు పోటీ చేయాలన్న నెరేటివ్ని తీసుకొచ్చారు.
సో ఈ కాంటెక్స్ట్లో మళ్ళీ ఆమె కడప నుంచి పోటీ చేస్తే అది ఆమెకు న్యాయం చేసినట్టు ఉంటుంది అనేది ఇప్పుడు వినిపిస్తుంది. దాన్ని చంద్రబాబు ఉపయోగించుకుని యాక్చువల్గా సునీతకే సునీత రెడ్డికే ఆఫర్ చేశారు. సునీత రెడ్డి మీద పోస్టులు కూడా గతంలో వెలిసాయి. అయితే సునీత రెడ్డి ఇష్టపడట్లేదని చెప్తున్నారు. అందుకని బదులుగా ఈమెకు ఆఫర్ ఇచ్చినట్టుగా చంద్రబాబు చెప్తున్నారు. కడప నుంచి గెలిపించే బాధ్యత నాది, అవినాష్ రెడ్డిని ఖచ్చితంగా ఓడించాలి ఈసారి అనేది తెలుగుదేశంకి ఉన్న లక్ష్యం. సో రెండోది ఏంటంటే ఈమెని కడప నుంచి పోటీ చేయించి అవినాష్ రెడ్డికి యాంటీగా నిలబెట్టగలిగితే అది స్టేట్ మొత్తంగా కూడా ప్రభావం ఉంటుంది. అంటే జగన్ సొంత చెల్లెల్ని చేరదీయలేదు, నేను నా ఫ్రెండ్ చెల్లెల్ని చేరదీశాను, ఫ్రెండ్ కూతుర్ని అని చంద్రబాబు చెప్పుకుంటాడు. ఫ్రెండ్ అంటే వైఎస్ఆర్ నాకు ఫ్రెండు అంటే ఇప్పుడు ఈ నెరేటివ్ రంగంలోకి వస్తుంది. వైఎస్ఆర్ చంద్రబాబు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అన్నట్టు ఒక నెరేటివ్ తీసుకొస్తున్నారు. అంటే వైఎస్ఆర్ మంచివాడు, జగన్ చెడ్డోడు అన్న ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్తున్నారు.
ఓకే.
సో దానికి ఈ అమ్మాయి బాగా ఉపయోగపడుతుంది. సో జగన్ సొంత చెల్లిని సొంత తల్లిని ఇది చేయలేదు, సొంత బాబాయిని చంపుకున్నాడు అన్న ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్ళడానికి ఈ అమ్మాయిని కడప నుంచి పోటీ చే చేయిస్తే ఉపయోగపడుతుంది అనేది చంద్రబాబు వ్యూహంగా చెబుతున్నారు. మరి చంద్ అందుకని అయితే చంద్రబాబు డైరెక్ట్గా తెలుగుదేశంలో జాయిన్ అయిపోతే ఆమెకు ఉండే బేస్ పోతుంది. సో దాని బదులుగా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆమెకు పదవిస్తే అక్కడ కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే తను మద్దతు చెప్తాడు చంద్రబాబు. అంటే ఒకటేంటంటే బీజేపీ కానీ కలిసి వస్తే బీజేపీ కూటమిగా ఏర్పడుతుంది, అప్పుడు లోపాయికారి మద్దతు మాత్రమే ఉంటుంది, పైకేం ఉండదు. బీజేపీ కానీ కలిసి రాకపోతే కాంగ్రెస్ ఇండియా కూటమిలో చంద్రబాబు చేరే అవకాశం ఉంది. అప్పుడు ఆ పొత్తు ఏర్పడుతుంది, పొత్తులో భాగంగా ఈమెకు ఆ సీట్ ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఇమీడియట్గా కాంగ్రెస్ రేపు సమావేశం అవుతున్నారు. మల్లికార్జున ఖర్గే కావచ్చు, ఏపీకి కొత్తగా ఇన్ఛార్జిగా వచ్చిన మాణిక్యం ఠాకూర్ కావచ్చు, తర్వాత అక్కడ రాహుల్ గాంధీ, వీళ్ళందరూ రేపు సమావేశం అయ్యి ప్రధానంగా ఈ విషయం చర్చించబోతున్నట్టు తెలుస్తుంది ఢిల్లీలో. అంటే షర్మిల విషయం. అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే వైసీపీ నుంచి ఇప్పుడు నలభై యాభై మందిని బయటికి పంపించే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళందరినీ కాంగ్రెస్ లేక ఆహ్వానించవచ్చు. ఎందుకంటే తెలుగుదేశంలో వాళ్ళకి కొంత ఇబ్బందులు ఉంటాయి. ఆల్రెడీ తెలుగుదేశం జనసేన పొత్తు ఏర్పడింది. సో ఇప్పుడు అక్కడి నుంచి వచ్చే వాళ్ళకి తెలుగుదేశం అకామిడేట్ చేసే పరిస్థితిలో లేదు. చంద్రబాబు కూడా ఇది అన్నారు, అక్కడ పనికిరారని బయట పంపించిన వాళ్ళందరినీ నేనేమి తీసుకోను అని కూడా ఆయన అన్నారు. అంటే తీసుకుంటారు కానీ వాళ్ళకేమీ సీట్లు ఇచ్చే అవకాశం అయితే లేదు. అందుకని వాళ్ళకు ఉన్న ఆల్టర్నేటివ్ బీజేపీ కాంగ్రెసే. అందువల్ల కాంగ్రెస్ అయితే బెటర్ అనేది వాళ్ళకు ఉన్న అవగాహన. ఎందు రెండోది ఏముంటే ఇది కూడా వైఎస్ఆర్ కూతురే కాబట్టి, వైఎస్ఆర్ ఫ్యామిలీ కాబట్టి మనం ఇటు వెళ్తే బెటరు అన్న ఇది చాలామంది వైఎస్ఆర్సీపీలో అనుకుంటున్నారు. సో ఆల్రెడీ వాళ్ళందరూ కూడా ఈమె టచ్లకు వెళ్ళారని చెప్తున్నారు. సో అందువల్ల ఇక్కడ ఫెయిల్ అయింది కాబట్టి తెలంగాణలో అక్కడ బెటర్గా ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో ఆమెను ఓన్ చేసుకోలేదు తెలంగాణ ప్రజలు. సో ఆమెని పరాయి వ్యక్తిగా చూశారు. ఎందుకంటే ఆమె తెలంగాణకు వ్యతిరేకంగా సమైక్య ఆంధ్ర ఉద్యమంలో గట్టిగా పాల్గొన్న ఆమె. అటువంటి ఆమె ఇప్పుడు వచ్చి మళ్ళీ నేను తెలంగాణ ప్రజల కోసం చేస్తానంటే నమ్మ నమ్మలేని పరిస్థితి. నీకు మీ అన్నకేమన్నా ప్రాబ్లం ఉంటే అక్కడ చూసుకోండి అన్న పద్ధతులు ఇక్కడ రియాక్ట్ అయ్యారు. అందుకని ఇక్కడ ఆమె ఎంతో కష్టపడి వేల కిలోమీటర్లు నడిచి అనేక పోరాటాలు చేసి జైలుకి వెళ్ళి అరెస్ట్ అయ్యి ఎన్ని చేసినా కూడా ఆమెకి రావాల్సినంత మైలేజ్ రాలేదు. సో దానివల్ల ఇప్పుడు ఆమె ఇప్పటికైనా కరెక్ట్ స్టెప్ తీసుకోవాలి, ఇన్ని రోజులు మనం రాంగ్గా స్ట్రాటజీస్ వేసాము అనేది ఆలోచిస్తున్నట్టుగా ఉంది. అక్కడికి వెళ్తే మనకి ఖచ్చితంగా జగన్కి యాంటీ గ్రూపులు ఎవరన్నా ఉన్నా వాళ్ళందరూ కూడా తన వైపు వస్తారు, కాంగ్రెస్ వైపు. రెండోది ఏంటంటే మరి ఇక్కడ ఎలాగైతే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఫోకస్డ్గా ఇక్కడ తిరిగి ఈవెన్ సందు సందు కూడా వాళ్ళు తిరిగారు, చిన్న చిన్న గ్రామాలకు కూడా వాళ్ళు వెళ్ళారు. సో ఇట్లా అక్కడ కూడా ఈసారి ఫోకస్ చేసే అవకాశం ఉంది. అంటే గెలిచినా గెలవకపోయినా గట్టిగా అక్కడ చేయడం అనేది ఇంపార్టెంటు. అంటే బీజేపీ కాంగ్రెస్ రెండింటికి కూడా అక్కడ బలం లేదు కాబట్టి మనం ఒక థర్డ్ ఫోర్స్గా ఎదగచ్చు అనేది, అంటే పవన్ కళ్యాణ్ని కూడా డామినేట్ చేసే విధంగా మనం చేయొచ్చు కరెక్ట్గా చేస్తే అన్న పద్ధతిలో వాళ్ళు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో కాకపోయినా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి తాము పుంజుకునే అవకాశం ఉంది అనే ఇది వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అప్పటికి చంద్రబాబు కూడా వీక్ అవుతాడు, తెలుగుదేశం కూడా వీక్ అవుతుంది కాబట్టి అప్పటికి అక్కడ సెంట్రల్లో కూడా కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా పాగా వేయచ్చు అన్న ఒక లాంగ్ టర్మ్ ప్లాన్తో వాళ్ళు వెళ్తున్నట్టు కనబడుతుంది. సో దీనికి ఇప్పుడు చంద్రబాబు అవసరాలు రీత్యా చంద్రబాబుకున్న ప్రధానమైన లక్ష్యం ఏంటంటే జగన్ని ఓడించడం. జగన్ని ఓడించడానికి ఏది అవసరమైనా చంద్రబాబు చేయడానికి రెడీగా ఉన్నాడు. అందుకని ఈ అమ్మాయి వస్తే కూడా ఆహ్వానించడానికి ఆయన రెడీగా ఉన్నారు. సో జగన్కి ఏ రకమైన ఇబ్బంది కలుగుతుందనుకున్నా దాని వైపు చంద్రబాబు ఆలోచిస్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో చంద్రబాబుకి ఏంటంటే బీజేపీ త్వరగా తేల్చట్లేదు. బీజేపీకి ఆల్రెడీ ఒక ఆఫర్ ఇచ్చారని చెప్తున్నారు. కానీ బీజేపీ ఏంటంటే తమకు ఎక్కువ సీట్లు ఇస్తేనే, లోక్సభ సీట్లు ఎక్కువ ఇస్తేనే, తనకు పెద్ద అసెంబ్లీ సీట్ల మీద పెద్ద ఆసక్తి లేదు. లోక్సభ మాత్రం కనీసం పది నుంచి పన్నెండు సీట్లు అడుగుతున్నట్టు తెలుస్తుంది. కానీ చంద్రబాబు అంత ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అన్ని సీట్లను గెలిపించుకునే సత్తా బీజేపీకి లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఆ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే క్యాండిడేట్ల మీద కూడా పడుతుంది.
సో అందుకని ఆయన ఒక ఐదు వరకు ఆయన ఆఫర్ చేసినట్టు చెప్తున్నారు. సో ఒకవేళ ఏడు ఎనిమిది కానీ ఫైనల్గా ఓకే అయితే బీజేపీతో కలిసే అవకాశం ఉంది. అట్లా లేనప్పుడు ఆయనకున్న ఆల్టర్నేటివ్ ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమిలో చేరడం. సో అప్పుడు కాంగ్రెస్తో ఆయన మిలాఖత్ అవుతారు. కాంగ్రెస్ కూడా కొద్దిగా ఈ పరిణామాల నేపథ్యంలో కొద్దిగా పుంజుకునే అవకాశం ఉంది. అంటే గతంలో అన్యాయం చేశారన్న ఇది ఉంది, దానికి బదులుగా మేము రాగానే ఫస్ట్ సంతకం ప్రత్యేక హోదా మీద పెడతానని రాహుల్ గాంధీ హామీ ఇవ్వడం, అట్లాగే విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చెయ్యము అని చెప్పడం, మూడోది అమరావతిని రాజధానిగా చేస్తాం. ఈ మూడు స్లోగన్స్, దాంతోపాటు ఎట్లాగో ఇక్కడ ఆరు గ్యారంటీలాగా అక్కడ కొన్ని గ్యారంటీలు ఇచ్చే అవకాశం ఉంది. సో వీటన్నిటిని పెట్టుకొని అక్కడ రంగంలోకి దిగుదామనేది వాళ్ళ ప్లాను. దానికి అనుగుణంగా ఈమె జగన్ క్యాంటీగా క్యాంపెయిన్ చేస్తుంది ప్రధానంగా. సో ఇది వాళ్ళ యాక్షన్ ప్లాను. ఇది ఎంతవరకు ఎలా అమలవుతుంది, వాళ్ళు అనుకున్నది జరుగుతుందా లేదా, చంద్రబాబు లక్ష్యం నెరవేరుతుందా లేదా అనేది మనకి కొంతకాలం అయితే కానీ క్లారిటీ రాదు.
Okay, thank you sir.